Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో crispy and tasty kakarakaya fry ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. kakarakaya fry ఇలా ప్రిపేర్ చేస్తే అస్సలు చేదు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని అన్నంలోకి సాంబార్ ఇంకా రసంతో నంచుకొని తిన్నా, చపాతీతో తిన్నా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ kakarakaya fry అస్సలు చేదు లేకుండా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని ఊరికే అలా చిప్స్లా కూడా తినేయొచ్చు. క్రిస్పీ అండ్ టేస్టీ అయిన kakarakaya fry ప్రిపేర్ చేయడానికి ముందుగా కాకరకాయల్ని ఇలా పొడుగ్గా సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. కాకరకాయ మొత్తాన్ని ఇలా పొడుగ్గా అయినా తీసుకోవచ్చు, లేదంటే మధ్యలోకి కట్ చేసైనా తీసుకోవచ్చండి. కట్ చేసిన కాకరకాయ ముక్కల్లో సాల్ట్ను వేసి సాల్ట్ ముక్కలన్నింటికి బాగా పట్టేలా కలుపుకోవాలి. ముక్కలకి సాల్ట్ అంతా బాగా పట్టించాక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. అంత టైం లేకపోతే 10 లేదా 15 నిమిషాలైనా అలా వదిలేసేయాలి. కాకరకాయ ముక్కలకి సాల్ట్ను పట్టించి పక్కన పెడితే కాకరకాయ ముక్కల్లోంచి రసం ఊరుతుందండి. కాకరకాయ ముక్కల్ని ఇలా పిండి ఒక బౌల్లోకి తీసుకోవాలి. అన్ని కాకరకాయ ముక్కల్లోంచి ఇలాగే రసాన్ని పిండి తీసుకోవాలి. రసాన్ని పిండి బౌల్లోకి తీసుకున్న కాకరకాయ ముక్కల్లో బియ్యం పిండి, బొంబాయి రవ్వ, కొద్దిగా శనగపిండి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. కాకరకాయ ముక్కలకి ముందుగానే సాల్ట్ను పట్టించాం కాబట్టి సాల్ట్ కొంచెం తగ్గించి వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్.
హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కాకరకాయ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. నీళ్లను వేయకుండా వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలండి. వీటిని కలిపేటప్పుడు పొడి పొడిగా ఉన్న కాకరకాయ ముక్కల్ని కొంచెం ప్రెస్ చేస్తూ కలిపితే ఇలా కొంచెం తడిగా అవుతాయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక కాకరకాయ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేడి నూనెలో వేసి ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ముక్కల్ని ఒకేసారి ఎక్కువగా వేయకుండా ఇలా కొన్నింటినే వేసి ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా చాలా బాగా వేగుతాయండి. కాకరకాయ ముక్కల్ని అన్ని వైపులా తిప్పుతూ ఇలా రంగు మారి క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అన్ని కాకరకాయ ముక్కల్ని ఇలాగే కొన్నింటినే వేస్తూ క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకుంటే క్రిస్పీ అండ్ టేస్టీ అయిన kakarakaya fry రెడీ అండి. kakarakaya fry ఇలా చేస్తే అస్సలు చేదు లేకుండా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని ఊరికే ఇలా చిప్స్లా తినేయొచ్చు, అంత బాగుంటాయి. ఈసారి కాకరకాయతో ఇలా ఫ్రైని ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. ఈ kakarakaya fry అన్నంలోకైనా ఇంకా చపాతీతో తిన్నా చాలా బాగుంటుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.